శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఈరోజు 94వ శ్లోకానికి వచ్చేసాం. 94వ శ్లోకం. కళంక కస్తూరి రజనికరబింబం జలమయం కళాభిః కర్పూరైః మరకతకరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబిడయతి నూనం తవ కృతే. మనకు భగవత్పాదుల వారు అమ్మవారి రూపవర్ణం చేసుకుంటూ వచ్చారు. తర్వాత విశ్వరూపంగా అమ్మవారి విరాట్ రూపంగా ఎలా ఉందని వర్ణించుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే మనకు ఈ శ్లోకం కూడా చెప్తున్నారు. అందులో వెళ్లే ముందు భగవత్పాదుల గురించి చెప్పుకొని వెళ్దాం. భగవత్పాదులకి ఎన్నో వేల మంది శిష్యులు ఉండేవాళ్ళు. ఆయన ఎక్కడికి పోతున్నా, ఏ ప్రాంతానికి పోతున్నా ఆయన వెనక 10,000 మంది శిష్యులు ఉండేవాళ్ళు. అంటే అంతమంది శిష్యులకి ఆయన జ్ఞాన బోధ అందించారు. ఆ జ్ఞానామృతాన్ని దానం చేశారు. అలా ఎంతో మంది శిష్యులు తయారైనా కూడా వాళ్ళల్లో నలుగురు ప్రముఖమైన వాళ్ళు. ఆ నలుగురు గురించి మనం వాళ్ళ జీవిత చరిత్ర గురించి, వాళ్ళు ఏ విధంగా ఆయనకు శిష్యులైంది, ఏ విధంగా ఆయన అనుగ్రహాన్ని పొందింది కూడా మనం చెప్పుకున్నాం. మన సురేశ్వరాచార్యుడు వచ్చేసి మండన మిశ్రుడుగా వచ్చి ఆ ఉభయ భారతీదేవి వాళ్ళిద్దరూ వాదించి మరియు ఆ సురేశ్వరాచార్యుడు ఓడిపోవడం వల్ల ఆ మండన మిశ్రుడు ఓడిపోయి సురేశ్వరాచార్యుడుగా పేరు పొంది ఆయన సన్యాసం తీసుకొని భగవత్పాదులకి శిష్యుడైపోయినాడు. అలాగే మనం హస్తామలకాచార్యుడు గురించి చెప్పుకున్నాం. అతడు మౌనంలో ఉండి హస్తామలకాచార్యుడిని భగవత్పాదులు పేరు పెట్టారు. ఎందుకంటే చేతిలోని ఉసిరికాయ లాంటి వాడు, అంటే అంత జ్ఞాన సంపద కలిగిన వాడు హస్తామలకాచార్యుడు. అందుకని ఆయనకు ఆ పేరు ఆయనే పెట్టాడు. అలాగే గిరి అనే అతనికి ఏమీ రాకుండా మూఢంగా ఉండే అతనికి జ్ఞానం ప్రసాదించి ఆయన అనర్గళంగా తోటకాష్టకం చెప్పడం వల్ల తోటకాచార్యుని పేరు పొందాడు. ఆ తోటకు వృత్తంలో ఆ స్తోత్రం చేయడం వల్ల అతడు తోటకుడని పేరు పొందాడు. గిరి అనే పేరు ఎటు పోయిందో పోయింది.
అలాగా వాళ్లకు సన్యాసం ఇచ్చి వాళ్ళ ఇంకా మనకు నలుగురు శిష్యులు ముఖ్యంగా నలుగురిలో సురేశ్వరాచార్యుడు, పద్మపాదుడు, ముఖ్యమైన వాడు పద్మపాదుడు. ఇతని గురించి కూడా మనం చెప్పుకున్నాం. సునందుడుగా వచ్చి ఆ గంగా నది దాటేటప్పుడు పద్మ గురువు గారు పిలిస్తే నది మీద నడుచుకుంటూ పోతే ఆయన పాదాల కింద పద్మాలు రావడం వల్ల పద్మపాదుడు ఆయన పేరు సునందుడు, పేరు అది మారిపోయి పద్మపాదుడుగా నిలిచిపోయింది. ఇలాగా ముఖ్యమైన శిష్యులు నలుగురిని భారతదేశంలో 4 చెరువుల నియమించేశాడు. మఠాలు పెట్టి ఆ మఠ స్థాపనలో వాళ్ళని గురువులను చేసి ఆ నిర్వహించే బాధ్యత వాళ్ళకు అప్పగించి ధర్మ స్థాపన కోసంగా ఆయన ఆ నలుగురు నియమించేశాడు ఆయన. అలాగా పూరిలో పద్మపాదాచార్యుని, మళ్ళీ శృంగేరిలో సురేశ్వరాచార్యుని. శృంగేరి విషయం మనకు తెలిసిందే, అక్కడ ఉభయభారతి అమ్మవారు సాక్షాత్తు సరస్వతి అమ్మవారి అంశ. ఆమె వెళ్ళిపోతుంటే భగవత్పాదులు ఆమెను వెళ్ళిపోనికుండా, అమ్మా నీ యొక్క కళ ఇక్కడ ఉండాలని చెప్పి ఆమెను తాను ముందు నడుస్తుంటే వెనక ఆమె నడిచి వస్తారు. వస్తుంటే తాను ఎక్కడ ఆగితే అక్కడ నిలబడవలసిందని కోరుకుంటాడు. ఆ విధంగా ఆయన శృంగేరికి వచ్చి శృంగ మహర్షి తపస్సు చేసిన ప్రదేశం అది. అక్కడ పాము పడగ నీడలో కప్ప ఉండడం చూసి ఇది ప్రశస్తమైన ప్రదేశం అని తెలుసుకొని ఆ భగవత్పాదులు ఆ ఉభయ భారతి దేవిని ఆ శృంగేరి మఠం దగ్గర అక్కడ నిలబడమని చెప్పేసి ఆయన అక్కడ విగ్రహం పెట్టి ఆ విగ్రహంలోకి ఆమె కళను ప్రవేశింపబడతాడు. మనకు ఇప్పుడు కనిపిస్తున్నది మనకు అది ఆ విగ్రహం కాదు. మనకు విద్యారణ్య స్వామి వచ్చిన తర్వాత దాన్ని మార్చి ఆయన మంచి విగ్రహం తయారు చేశారు. కానీ ఆ కళను తీసుకొచ్చి ఆ విగ్రహంలో పెట్టారు ఆయన. కాబట్టి శృంగేరిలో వచ్చే సురేశ్వరాచార్యుడే, ఆమె భర్తనే అక్కడ పెట్టాడు. ఉభయభారతీదేవి గారి భర్తనే అక్కడ ఆ పీఠానికి పెట్టేశాడు ఆయన. తర్వాత ద్వారకకు వచ్చేసి హస్తామలకాచార్యని పెట్టేశాడు. హస్తామలకాచార్య కథ తెలుసుకున్నాం కదా, ఆయన అక్కడ ఆ పీఠానికి అధిపతి అయినాడు. తర్వాత బదరీలో వచ్చి తోటకాచార్యుడు. తోటకాచార్యుడి సంగతి మనం చెప్పుకున్నాం కదా, అంత మూఢుడిగా ఉన్నవాడు, మా మందమతిగా ఉన్నవాడు అంత గొప్పవాడయ్యాడు. కాబట్టి నలుగురు శిష్యుల్ని 4 చెరుగుల పీఠాలు పెట్టి అక్కడ ధర్మస్థాపన కోసంగా, ధర్మ నిర్వహణ కోసంగా నిలబెట్టాడు భగవత్పాదుడు. ఈ విధంగా భారతదేశాన్ని 3 సార్లు పాదయాత్ర చేయడమే కాకుండా భారతదేశంలో ఈ సంస్కృతి మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నామండి. ఆయన పెట్టిన పీఠాలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి కదా. ఆయన ఎప్పుడో 8వ శతాబ్దం వాడు, ఇప్పటికీ ఇన్ని శతాబ్దాలు అయిపోయినా కూడా ఇప్పటికి కూడా అవి పరిడమిల్లుతున్నాయంటే కారణం ఆయన పెట్టిన జగద్గురు కాబట్టి, నియమించింది ఎవరు? సాక్షాత్తు శంకర అవతారం అంటే శంకరుడు కాబట్టి అవి ఇప్పటికీ కొనసాగుతున్నాయి. ఆ ధర్మస్థాపనలో నిరంతరం కృషి చేస్తున్నాయి ఆ పీఠాలు. ఈ రోజు మనం పీఠాల గురించి ఉండే విషయాలు, శిష్యుల గురించి చెప్పుకున్నాం. ఇక శ్లోకంలోకి అడుగు పెడదాం.
భగవత్పాదులు ఈ శ్లోకాన్ని అద్భుతంగా వర్ణిస్తున్నారు. ఎలా వర్ణిస్తున్నారంటే, సహజంగానే మనకు చంద్రమండలం ఉంటుంది. ఆ చంద్రమండలంలో కళలు తరుగుతూ పెరుగుతూ ఉంటాయి. ఇది సహజంగా జరిగే ప్రక్రియ మన ఖగోళ శాస్త్రంలో. కానీ దాన్ని అమ్మవారికి అన్వయించి చెప్తున్నారు ఈ శ్లోకంలో. అది గొప్ప విషయం. అలా మనము చూస్తాం ఆకాశంలో చంద్రుణ్ణి సూర్యుణ్ణి, కానీ మనకంత ఆలోచనలు రావు. ఆయనకి ఎంత చక్కటి ఆలోచన వచ్చిందో చూడండి. కళంక కస్తూరి రజనికర బింబం జలమయం కళావి కర్పూరై మరకత కరండం నిబిడితం. ఇప్పుడు మనం మామూలుగా మనం ఆడవాళ్ళకి మనకు తెలుసు, మనం వాడుకునే వస్తువులన్నీ కూడా మన మేకప్ కిట్. మేకప్ చేసుకోవడానికి మనం ఏం వాడుకుంటాం? మనం పెట్టుకునే బొట్టు, కాటుక, పౌడరు, దువ్వెన, అద్దము, మనం వేసుకునే గాజులు, మనం వేసుకునే మెడలో వేసుకునే దండలు, ఇంకా ఉంటాయి కదా, చాలా ఉంటాయి. మనకు ఇప్పుడు బ్యూటీ పార్లర్ వచ్చిన తర్వాత చాలా ఎక్కువ ఐటమ్స్ పెరిగిపోయినాయి కదా, పెంచుకునేవి ఏమో తెలియదు, లేపనాలన్నీ ఉంటాయి కదా. అవన్నీ పెట్టుకోవడానికి మనం ఏం చేస్తాం? ఒక ప్లాస్టిక్ బాక్స్ లాగా అందంగా ఉండే బాక్స్, లేకపోతే ఒక చెక్కదో ఏదో ఒకటి మనం పెట్టుకుంటుంటాం. వాటన్నిటిలో అన్ని సామాన్లు పెట్టుకొని దాంట్లోనే అరలరలుగా ఉండి అన్ని పెట్టుకునే ఇది కూడా మనకు ఉంటుంది కదా. అలాగే అమ్మవారికి కూడా అమ్మవారు అలంకారం చేసుకునే వస్తువులన్నీ ఒక భరణిలో ఉన్నాయట. అది ఎలాంటి భరణట? మరకత కరండం. కరండం అంటే భరిణ. ఒక భరణిలో ఉన్నాయట. అమ్మవారు అలంకారం చేసుకునేవన్నీ దాంట్లో పెట్టేసుకున్నారట. అది ఎలా ఉందట? మరకత కరండం, మరకతంలో తయారు చేయబడింది. గరుడ పచ్చ ఆ రాళ్లతో తయారు చేయబడిందట. అంటే ట్రాన్స్పరెంట్ గా ఉంది. లోపల ఏమేమి వస్తువులు ఉన్నాయో బయటికి కనిపిస్తున్నాయట. మనం తీసుకునే మేకప్ కిట్టులు అన్ని బయటికి కనిపించవు, కానీ అమ్మవారి బయట అంత ట్రాన్స్పరెంట్ గా ఉండి స్పష్టంగా లోపల ఏముందో కనిపిస్తోందట. అలా ఉందట. అటువంటి భరణట అది. ఆమె పెట్టుకున్న వస్తువులన్నీ ఎలా ఉన్నాయట? బాగా బయటికి కనిపిస్తున్నాయట. అమ్మవారి మేకప్ కిట్ లో ఏం పెట్టుకున్నారో అన్ని కనిపిస్తున్నాయి. ఏందట ఆ మేకప్ కిట్? రజనీకర బింబం. రజనీకర బింబం ఏదట ఆ మేకప్ కిట్ ఏందట? రజనీకరుడు అంటే రాత్రిని సృష్టించేవాడు ఆ చంద్రుడు. ఆ రాత్రికి అధినాయకుడు ఆ చంద్రుడు. ఆ చంద్రమండలమే అమ్మవారి యొక్క అలంకరణ సామగ్రి పెట్టుకునేటువంటి ఒక భరిణలాగా ఉందట.
ఎక్కడికి వేశాడు చూడండి, ఎలా ఉందిట ఆ అమ్మవారి యొక్క పెట్టుకునే ఆ మేకప్ కిట్ లో ఉండే వస్తువులన్నీ పెట్టుకోవడానికి ఉండే ఆ భరణ ఏదట? ఆకాశంలో ఉండే చంద్రమండలమే అమ్మవారు వాడుకునే వస్తువులు ఉండేటువంటి ఒక భరిణ. అది కూడా మరకత కరండం, ఆ గరుడ పచ్చలతో చేయబడినటువంటి నిర్మాణంతో ఉన్నటువంటి సహజంగా ఉంది, నిర్మించలేదు, సహజంగా ఉన్న దాన్ని అమ్మవారికి భరణ అయిపోయిందట అది. ఆ భరణలో ఏమున్నాయట? కళంక కస్తూరి. ఆ చంద్రమండలంలో మనం చూస్తుంటాం, ఆకాశంలో చంద్రబింబాన్ని చూసినప్పుడు ఆ చంద్రబింబంలో ఏముంటుంది? మచ్చలుంటాయి. ఆ మచ్చ ఆ అమ్మవారు పెట్టుకునే కస్తూరి బొట్టయిందట. కళంక కస్తూరి, కళంకం అంటే మచ్చ. ఆ చంద్రబింబంలో ఉండే మచ్చ అమ్మవారు పెట్టుకునే తిలకమైందట. ఎంత బాగా చెప్తున్నాడు చూడండి. ఆ మేకప్ కిట్లో ఏమేమి ఉన్నాయో ఎలా ఉన్నాయో చెప్పేస్తున్నాడు. ఇంకా జలమయం, ఆ చంద్రమండలము చంద్రుడు జలతత్వం కలవాడు, జలమయం అది. ఆ జలమయం ఏందట? అమ్మవారికి వాడుకునే సుగంధ ద్రవ్యాలు ఉండే ఆ పన్నీరు బుడ్డి అయిందట. ఆ పన్నీరు ఏదట? ఆ చంద్రమండలంలో ఉండే జలతత్వమే ఆ విధంగా పన్నీరు అయిందట అమ్మవారికి. జలకారాడటానికి గాని సుగంధ ద్రవ్యాలకు గాని ఆ జలమయం, ఆ చంద్రమండలంలో ఉండే జలతత్వమే ఆ అమ్మవారు వాడుకునే పన్నీరు అయిందట. కళాభి కర్పూరై, ఆ చంద్రమండలంలో ఉండేటువంటి కళలు ఏం కళలవి? పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు పెరుగుతూ పోతాయి కళలు. మళ్ళీ పాడ్యమి నుంచి అమావాస్య వరకు తరుగుతూ వస్తాయి. అలా పెరుగుతూ తరుగుతూ ఉండే కళలే ఆ అమ్మవారు తాంబూలంలో వాడే ఆ కర్పూర ముక్కల్లాగా ఉన్నాయట, తునకల్లాగా ఉన్నాయట. కళాభి కర్పూరై, కళాభి, ఆ కళలు, ఆ చంద్రమండలంలో ఉండే కళలన్నీ కూడా ఎలా ఉన్నాయట? అవి కర్పూరై, ఆ పచ్చ కర్పూరపు తునకల్లాగా ఉన్నాయట. ఇంతమంది కూడా మనకి ఆ అమ్మవారు తాంబూలం గురించి చెప్పినప్పుడు చెప్పాడు ఆయన. ఏం చెప్పాడు? ఆ చంద్రమండలంలో ఉండే చంద్ర కళలే ఆ దాంట్లో కనిపిస్తున్నాయని చెప్పి, తునకలు కనిపిస్తున్నాయని చెప్పాడు ఆ తాంబూలంలో. ఆ విషయాన్ని ఇక్కడ మళ్ళీ చెప్తున్నాడు. ఆ పచ్చ కర్పూరాన్ని మనం చూస్తాము, మనకు వెంకటేశ్వర స్వామికి ఇక్కడ మనకు పెడతారు, ఆయనకి ఇక్కడ గడ్డం దగ్గర పెడుతుంటారు. అలాగే కొంతమంది దేవుళ్ళకి పూస్తారు, పూతక కూడా పూస్తారు. అంటే మంచి వాసన కదా అది, సుగంధ ద్రవ్యం కదా అది. కానీ ఎక్కువ పూయరు, చాలా తక్కువ పూస్తారు. అలాగే మనకు తీర్థంలో కూడా వేస్తారు పచ్చకర్పూరాన్ని. అటువంటి పచ్చకర్పూరపు తునకల్లాగా ఏమున్నాయట? ఆ చంద్రమండలంలో చంద్రుడికి ఉండే పెరిగే కళలు తరిగే కళలు కలిసి ఆ అమ్మవారికి పచ్చకర్పూరం ముక్కల్లాగా ఉన్నాయట, తునకల్లాగా ఉన్నాయట.
మరకత కరండం నిబిడితం, ఈ విధంగా వీటితో నిండిపోయిందట. ఆ యొక్క చంద్రమండలం అనే భరణ వీటితో నిండిపోయిందట. నిబిడితం అంటే నిండిపోయింది. అమ్మవారుకునే వాడుకునే వస్తువులతో అది బాగా నిండిపోయింది. నిండిపోతే ఏమైందట? అతస్త్వద్భోగేన, అతః అందువల్ల, త్వద్భోగేన వాటన్నిటిని రోజు అమ్మవారు వాడుకుంటున్నారట. ప్రతిరోజు, ప్రతిదినమిదం ప్రతిదినమిదం, ప్రతిరోజు కూడా అమ్మవారు వాడుకుంటున్నారట. ఆ చంద్రమండలం అనే భరణలో ఉండే ఆ మరకత కరండంలో ఉండేటువంటి వాటన్ని వస్తువుల్ని రోజు వాడుకుంటున్నారట తన యొక్క అలంకారం కోసంగా. అలా వాడుకుంటుంటే ఏమైపోయింది? రిక్త కుహరం, ఆ యొక్క ఆ భరణ కాస్త ఖాళీ అయిపోయిందట. అమ్మవారు రోజు మేకప్ వేసుకొని, ఆ బొట్టు పెట్టుకొని, ఆ పన్నీరు పూసుకొని, జల స్నానం చేసి, ఆ పచ్చకర్పూరం ముక్కలు తాంబూలం వేసుకొని, ఆ పచ్చకర్పూరం పూసుకొని అని చేయడం వల్ల, రోజు వాడుకోవడం వల్ల అవి రోజు వాడి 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 ఆ లోపలుండే ఆ భరణ కాస్త ఖాళీ అయిపోయింది. ఇప్పుడు మనం కూడా ఒక డబ్బాలో పెట్టుకుంటాం కుంకుమ పెట్టుకోవడానికి. ఆ కుంకుమ కొంతకాలానికి ఏమైపోతుంది? నిండుకుంటుంది. మనం నిండుకుంటుంది అంటాం, అయిపోయింది అనం మనం, ఖాళీ అయిందని మనం అనం, మనకు అలవాటు. కానీ అది నిండుకున్నప్పుడు ఏం చేస్తాం మనం? మళ్ళీ దాంట్లో మళ్ళీ తెచ్చి కుంకుమ పెడతాం. అమ్మవారి పాదాలకు అర్చన చేసిన కుంకుమ తెచ్చి దాంట్లో పెట్టుకుంటాం మనం పెట్టుకోవడానికి కోసంగా. అలా కదా. అలాగే అమ్మవారు వాడుకునే ఈ వస్తువులన్నీ వాడుకోవడం వల్ల ఆ చంద్రమండలంలో ఉండే ఆ యొక్క లోపలుండే భాగం అంతా కూడా రిక్త కుహరం ఖాళీ అయిపోయింది. కుహరం అంటే లోపల లోపల రిక్తం ఖాళీ అయిపోయిందట. ఖాళీ అయిపోయేసరికి అయ్యయ్యో అమ్మవారు వాడుకుంటున్నారు, ఖాళీ అయిపోయిందని చెప్పేసి విధి ఆ బ్రహ్మదేవుడు భూయో భూయో మళ్ళీ మళ్ళీ అయ్యయ్యో అయిపోతుంది అని చెప్పేసేసి మళ్ళీ ఆ చంద్రమండలంలో తీసుకొచ్చేసి ఆ చంద్రుడిని ఆ యొక్క తునకలు అవన్నీ పెట్టేసి నింపేస్తున్నాట ఆయన. ఆ పచ్చకర్పూరము ఆ కస్తూరి అవన్నీ పెట్టేసి గబగబ గబా నింపేస్తున్నట బ్రహ్మదేవుడు. నిబిడయతి నింపుతున్నట. నూనం ఇది నిశ్చయం అమ్మా. తవ కృతి అమ్మా నీ కోసంగా బ్రహ్మదేవుడు ప్రతిరోజు కూడా నువ్వు వాడుకొని అయిపోగానే అది ఖాళీ కాగానే మళ్ళీ తీసుకొచ్చి దాన్ని నింపుతున్నాడమ్మా. ఆ చంద్రమండలం అంటే ఆ మరకతగా బలినని ప్రతిరోజు నువ్వు వాడుకోవడం వల్ల ఖాళీ అయిపోతే తండ్రి కదా, విశ్వానికి సృష్టికర్త కదా ఆయన, సృష్టిలో ఏ లోపం వచ్చినా సర్దిద్దాల్సిన పరిస్థితి ఆయనదే కాబట్టి అవి అయిపోయినప్పుడల్లా అయ్యో మా అమ్మకు అన్ని అయిపోయినాయని చెప్పేసి మళ్ళీ ఆయన తెచ్చి పెడుతున్నాడమ్మా అని చెప్పేసి వర్ణిస్తున్నారు భగవత్పాదులు. ఇది సహజంగా చంద్రమండలంలో జరిగే విషయాన్ని ఆయన ఎంత గొప్పగా ఆలోచించి చంద్రమండల మధ్యగా అనే విషయాన్ని గోచరింపజేస్తూ మనకి ఆ యొక్క మన దృశ్యాన్ని చూపిస్తున్నాడు. చంద్రమండల రూపిణి అయిన అమ్మవారు, ఆ చంద్రమండల స్వరూపిణి ఆ షోడశి అమ్మవారు, ఆ చంద్రుడికే అన్ని కళలు ఇస్తోంది, ఆ తల్లిలోంచి ఆ కళలు ఆయనకు వస్తున్నాయి. అటువంటివి ఆ కాలస్వరూపిణి అయిన అమ్మవారు ఆ కళలన్నీ కూడా రోజు వాడుకోవడం అయిపోతున్నాయి. మనమే చూస్తున్నాం కదా, పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు పెరుగుతూ పోతూ తరిగిపోతుంది. మళ్ళీ పాడ్యమి నుంచి అమావాస్య తరుగుతూ వస్తుంది. చూస్తున్నాం చంద్రబింబాన్ని. అంటే అవి పెట్టుకొని వాడుకొని పూసుకొని అన్ని వాడుకోవడం, ప్రకృతి స్వరూపిణిగా ఉన్న అమ్మవారు వాడుకోవడం వల్ల అవన్నీ అయిపోయినాయట. అయిపోతే మళ్ళీ అమ్మవారికి అవసరం కదా అని చెప్పేసి ఆ బ్రహ్మదేవుడు వచ్చి నింపుతూ ఉన్నట్ట అని మనకు అమ్మవారి యొక్క తత్వాన్ని దర్శింపజేయడం కోసంగా. అంటే ఆ అమ్మవారు వాడుకునే వస్తువులు ఎలాంటివి, ఆమె కాలాతీత, గుణాతీత, సర్వాతీత, లోకాతీత, అటువంటి ఆ శక్తి కాబట్టి ఆమె ప్రకృతిలో ఉండే ఆ చంద్రమండలంలో ఉండే ఆ కళలను అనుభవించగలదు. అందుకని చెప్తున్నాడు కాలస్వరూపిణి అమ్మవారిని చెప్పడానికి చెప్తున్నాడు, మళ్ళీ షోడశి అని చెప్పడానికి చెప్తున్నాడు. అటువంటి దివ్య స్వరూపిణి అంటే అమ్మవారికి అలంకారంగా ఉన్నది ఆ చంద్రమండలమే అని చెప్పి, ఆ వాడుకునే అలంకార వస్తువులుగా ఉన్నాయి చంద్రమండలం అని చెప్పి ఇంత చక్కగా ఆవిష్కరించారు ఈ శ్లోకంలో భగవత్పాదులు. ఈ రోజు మనం సౌందర్యలహరిలో శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి సౌందర్యలహరిలో 94వ శ్లోకంలోని విశేష